Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన భావమర్దలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం ముప్పై నాలుగు. రోషం పొడుచుకొచ్చింది జానుకి. అవును బావా, చెప్పాలి, చెప్పి తీరాలి. ఎందుకంటే నేను జానుని, నీలో సగభాగం కాబోయేదాన్ని. అన్నీ నాకు చెప్పాలి, అర్థమవుతోందా? తన చూపుడు వేలిని అతని ఎదమీద గుచ్చి మరీ అంది. అతని ఈగో హర్ట్ అవ్వగా చురుగ్గా ఆమె కళ్ళల్లోకి చూశాడు. అతని చూపు తీక్షణంగా కొట్టేలా ఉంది. ఆమె గొంతులో గుటికపడింది. ఇదిగో, ఇలాంటి టెక్ అంటేనే నాకు నచ్చదు అన్న అతడు ఆమెకి నచ్చదని తెలిసినా మరొక దమ్ము లాగాడు. జానుకు ఒళ్ళు మండిపోయింది. అతని పెదాల మధ్య ఉన్న సిగరెట్ని లాగి అవతల పారేసింది. నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావ్? కోపంతో ఆమె పీక పట్టుకున్నాడు. అప్పుడే అటుగా వెళ్తున్న కారు ఒకటి వచ్చి వీళ్ళ పక్కన ఆగింది. కార్ డోర్ దించి అందులో నుండి తల బయటకు పెట్టి తొంగి చూసిన అతడు బ్రో, ఎనీ ప్రాబ్లం? అన్నాడు. కారు శబ్దం వినగానే శార్దూ జాను గొంతు మీద ఉన్న తన చెయ్యిని వెనక్కి తీసుకున్నాడు. జాను చిన్నగా దగ్గుతూ గొంతును సవరించుకుంది. నథింగ్ అని భుజాలు ఎగరవేశాడు శార్దూల్. అతను సైలెంట్గా వెళ్లకుండా మీ కారేమైనా ట్రబుల్ ఇస్తే చెప్పండి, నా కారులో మీకు లిఫ్ట్ ఇస్తాను అన్నాడు. అలాంటిదేమీ లేదు, మీరు దయచేయండి అన్న శార్దూ తన కారెక్కి కూర్చున్నాడు. జాను కారు ఎక్కకపోవడం చూసిన అతడు, మేడం మీకు లిఫ్ట్ కావాలంటే చెప్పండి, నేను ఇస్తాను. అంతేకాదు నేను మిమ్మల్ని ఎక్కడ అంటే అక్కడ డ్రాప్ చేస్తాను రెప్పవాల్చడం మరిచి ఆమెను చూశాడు. నువ్వేమైనా సంఘసేవకుడివా రోడ్డు మీద పోయే వాళ్ళందరికీ లిఫ్ట్ ఇచ్చి సేఫ్గా వాళ్ళని గమ్యం చేర్చడానికి అన్న బేస్ వాయిస్తో శార్దూ అతన్ని కోపంతో కొట్టేలా చూశాడు. శార్దూ అలా అనేసరికి నాకెందుకు వచ్చిన గొడవ అనుకుని అతను కారును ముందుకు పోనిచ్చాడు. జాను కారెక్కకుండా ఇంకా అక్కడే అలాగే రోడ్డుపై నిలబడి ఉంది. శార్దూ ఆమెను రమ్మని పిలవకుండా కారు హారన్ కొట్టాడు. ఆమె రెస్పాన్స్ అవ్వలేదు. అక్కడి నుండి కదలలేదు. వచ్చి కారులో కూర్చోకుండా టెక్కు చూపిస్తున్నావు కదూ! ఇప్పుడు నేను వచ్చి సారీ చెప్పి నిన్ను బ్రతిమిలాడి కారులో కూర్చోబెట్టాలా? ఈ శార్దూ అలాంటి పని ఎప్పుడూ చెయ్యడు. సిటీకి వెళ్ళాలనుకుంటే వచ్చి కారులో కూర్చో, లేదంటే నేను వెళ్తాను అని కార్ స్టార్ట్ చేసి కాస్త ముందుకు వెళ్ళాడు. మనసంతా బాధతో నిండిపోగా ఆమెకు జీవన గమనం శూన్యంగా తోస్తుంటే మౌనంగా చలనంలేని శిలలా నిలబడింది. జాను మొండిగా అలాగే నిలబడి ఉండడం కారు సైడ్ వ్యూ మిర్రర్లో నుండి చూసిన అతను ఇది రోజురోజుకి నాకన్నా మొండిగా తయారవుతోంది అనుకుని విసుక్కుంటూ కారును ఆపాడు. అందులో నుండి దిగి వెనక్కి నడుచుకుంటూ వచ్చాడు. ఆమె అతన్ని చూడకుండా ఎటో చూస్తూ ఉంటే చెయ్యి పట్టి లాక్కొని వచ్చి కారులో పడేశాడు. ఆ తర్వాత కారును ముందుకు పోనిచ్చాడు. అయినా సరే జాను ఉలుకు పలుకు లేని దానిలా మౌనంగా కూర్చుంది. ఆమె అలా మౌనంగా ఉండడం అతనికి నచ్చలేదు.
ఆమె ఎప్పుడూ గలగలా మాట్లాడుతూ చిలిపిగా నవ్వుతూ వుంటేనే అతనికి బాగుంటుంది. ఈ విషయం ఆమెతో చెప్పడానికి అతనికి ఈగో అడ్డు వచ్చింది. నువ్వు మాట్లాడకపోతే ఏంటి? నాకు పాటల్లేవా పెట్టుకుంటాను అనుకుని ఎఫ్ ఎమ్ పెట్టాడు శార్దూ. అందులో పాట వస్తోంది. వింటూ డ్రైవింగ్ చేస్తున్నాడు. జాను సైడ్ విండోలో నుండి బయటికి చూస్తూ అన్ నోన్ పర్సన్తో జర్నీ చేస్తున్నట్టుగా కూర్చొని వుంది. అతను ఎఫ్ ఎమ్ లో పెట్టుకున్న పాట అతనికి హాయినివ్వకపోగా మరింత ఇరిటేట్ చేసింది. ఛత్ వెధవ పాటలు అనుకుని పాటను కట్టేశాడు. కాస్సేపు ప్రయాణం చేసిన తర్వాత ఒక చిన్న టౌన్ వచ్చింది. అక్కడ ఒక టీ కొట్టు వుంటే దాని ముందు కారును ఆపాడు. మళ్ళీ సిగరెట్ కాల్చడానికి అయ్యుంటుంది అనుకుని జాను కారు దిగలేదు. అలాగే కూర్చొని వుంది. అతను కారు డోర్ ఓపెన్ చేసి దిగు అన్నాడు. విస్మయానికి గురైన ఆమె ఎందుకని కళ్ళతో అడిగింది. ప్రతిదీ నీకు చెప్పాలా? దిగు అంటే దిగాలి అంతే మళ్ళీ ఎప్పటిలా తన ఆటిట్యూడ్ చూ ఆటిట్యూడ్ చూపించాడు. ఆమె విసుగ్గా అతన్ని చూసి నాకు బుద్ధిలేదు. అందుకే నీతో జర్నీ చేయాలి అనుకున్నాను. ఈ జర్నీ ఇంత భయంకరంగా వుంటుందని అసలు అనుకోలేదు మనసులో అనుకుంటూ తనను తాను తిట్టుకుంది. కారు దిగి అతన్ని అనుసరించింది. అతను టీ షాపులోకి వచ్చి టీ ఆర్డర్ పెట్టి మంచినీళ్ళ బాటిల్ కొని తను తాగి ఆ బాటిల్ ని జానూకి ఇచ్చాడు. ఆమె ఆ బాటిల్ అందుకుని నీళ్ళు తాగింది. టీ వచ్చిన తర్వాత ఇద్దరూ తాగి బయల్దేరారు. ఇంత జరిగినా వాళ్ళ మధ్య మాటలు లేవు. మాట్లాడుకోవడాలు లేవు. జానూ! నువ్విలా మౌనంగా వుంటే ఏమీ బాగోలేదు. ఏదో ఒకటి మాట్లాడు. చిన్నప్పుడు వసపోసిన వసపిట్టలా ఎక్కువగా మాట్లాడేదానివి. నీ మాటలతో నాకు చెవులు చిల్లులు పడేవి తెలుసా? సన్నగా నవ్వుతూ ఆమెను ఓరగా చూశాడు. జాను అతనితో మాట కలపలేదు సరికదా మరింత కోపంగా చూసింది. బాబోయ్ ఇదంతా నామీద కోపమే? భయం నటించిన అతడు. ఇప్పుడు నేనేం చేస్తే నీ కోపం పోతుంది? కారును చాలా స్లోగా పోనిస్తూ బ్రేక్ స్టిక్ మీద వున్న తన ఎడమ చేతిని తీసి జాను కుడి చేతిని పట్టుకున్నాడు. జాను అతని చేతిని విదిల్చి కొట్టింది. అతని మనసు నొచ్చుకుంది. ముఖం చిన్నబుచ్చుకున్నాడు. ఎవరికీ సారీ చెప్పడానికి ఇష్టపడని శార్దూ మొదటిసారిగా జానూతో సారీ అన్నాడు. ఆమె అతడు చెప్పింది వినబడనట్టుగా ఎటో చూస్తోంది. అతను కారుని సైడ్కు ఆపి ఆమె వైపు తిరిగి ఆమె చేయిని పట్టుకుని సారీ జానూ అన్నాడు. అతను అలా అనేసరికి ఆమె అప్పటివరకూ ఉగ్గపట్టుకున్న దుఃఖం ఒక్కసారిగా కట్టలు తెంచుకుంది. కళ్ళు కన్నీటి చెలిమలై ఆమె బుగ్గలను తడిపేశాయి. ఆమె కన్నీళ్ళను తుడిచి జానూ! సారీ చెప్పాను కదా! ఇంకా ఎందుకు ఈ ఏడుపు? నీకు తెలుసు నేను చేస్తున్న పనిని ఎవరైనా డిస్టర్బ్ చేస్తే నాకు కోపం వస్తుందని. నేను సిగరెట్ కాలుస్తూ వుంటే నువ్వు లాగి పారేశావ్. నాకు కోపం రాదా మరి? వచ్చింది. కాకుంటే నీ పీక పట్టుకోకుండా వుండాల్సింది. అందుకేగా ఎవరికీ సారీ చెప్పని నేను నీకు చెప్తున్నాను. ఈసారికి క్షమించు. ఇంకెప్పుడూ నీతో ఇలా ప్రవర్తించను. నన్ను నమ్ము. కావాలంటే ప్రామిస్ చేస్తాను అని ఆమె చేతిలో తన చెయ్యి వేసి ప్రామిస్ చేశాడు.
నువ్వు ఈ ప్రామిస్తో పాటు నాకింకో ప్రామిస్ చేయాలి. అప్పుడే నేను నిన్ను క్షమిస్తాను అంది. చెప్పు ఏం చేయమంటావ్? ఆమె కళ్ళల్లోకి సూటిగా చూశాడు. ఇక మీదట ఎప్పుడూ సిగరెట్ కాల్చనని, డ్రింక్ చెయ్యనని ప్రామిస్ చెయ్ అని తన కుడి చేతిని ముందుకు చాపింది. ఒక్క తప్పుకు రెండు కోరికలు కోరుతున్నావ్. రెండూ ఒకేసారి మానేయడం నా వల్ల కాదు. కావాలంటే ముందు సిగరెట్ మానేస్తాను. మందు మానేయమని మాత్రం అడక్కు. ఇంత సడన్ గా మానేయడం నా వల్ల కాదు అన్నాడు. ఒకటి మానేసినా మంచిదే కదా అనుకున్న ఆమె సరే ఈసారికి సిగరెట్ మానెయ్. కానీ మెల్లిగా కొన్ని రోజులకు మందు కూడా మానెయ్యాలి అంది. మందు మానేస్తానని నేనిప్పుడు మాట ఇవ్వలేను జానూ. దానికి అంతగా అడిక్ట్ అయ్యాను నేను. కాకపోతే మునుముందు మానేయడానికి ప్రయత్నిస్తాను అన్న అతడు ముఖం అదోలా పెట్టాడు. ఏంటి బావా అంత శాడ్ అయ్యావ్? నీకిష్టం లేకుంటే మానేయ్ వద్దులే. మానేస్తాను అన్నది ఒక సిగరెట్టేగా అది కూడా కాల్చు అని అలకబూని బుంగమూతి పెట్టింది జాను. సరే సరే ఇక అలక మాను నా డ్రామా క్వీన్ అని ఆమె రెండు బుగ్గలు పట్టి లాగాడు. అతని మాట తీరుకి నవ్వొచ్చి జాను కిలకిలా నవ్వింది. ఆమె నవ్వుకి మెస్మరైజ్ అయిన అతడు నా జాను అంటే ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉండాలి అని తను కూడా నవ్వుతూ కారును స్టార్ట్ చేశాడు. కారు స్మూత్గా హైవే మీద వెళ్తోంది. జాను గలగలా నవ్వుతూ ఏవేవో కబుర్లు చెప్తోంది. ఇప్పుడు శార్దూ మనసు ప్రశాంతంగా ఉంది. ఆమె చెప్పింది వింటూ చిన్నగా నవ్వుతూ డ్రైవింగ్ చేస్తున్నాడు. సాయంకాలం అవుతుంది అనగా కారు సిటీలోకి ప్రవేశించింది. జానూ మీ ఫ్రెండ్ అడ్రస్ చెప్పు అన్నాడు. ఆమె చెప్పడంతో కారు ఒక అపార్ట్మెంట్ ముందు ఆగింది. ఇద్దరూ దిగారు. కారు గేటు ముందు ఆగడంతో వాచ్ మెన్ పరిగెత్తుకుని వచ్చాడు. శార్దూ డిక్కీ ఓపెన్ చేసి వాచ్ మెన్ వైపు చూసి ఈ లగేజ్ అంతా తీసుకెళ్ళి మేడమ్ ఎక్కడ పెట్టమంటే అక్కడ పెట్టు అన్నాడు. అతడు అలాగేనని తల ఆడించి లగేజీ తీసుకున్నాడు. జానూ నేనిక వెళ్తాను. నువ్వు రిటర్న్ ప్రయాణం ఎప్పుడు చేయాలి అనుకుంటే అప్పుడు కాల్ చెయ్. నేను వచ్చి పికప్ చేసుకుంటాను అని చెప్పి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. బావా నువ్వు నాతోపాటు రాకూడదూ? మా ఫ్రెండ్స్ని నీకు పరిచయం చేస్తాను అంది. ఇప్పుడు నాకంత టైం లేదు. ఇంట్రెస్ట్ అంతకన్నా లేదు. మరోసారి వచ్చినప్పుడు మీ ఫ్రెండ్ని కలుస్తానని చెప్పు అని కారును ముందుకు పోనిచ్చాడు. జాను నిషిక ఫ్లాట్ నెంబర్ చెప్పడంతో వాచ్ మెన్ ఆమె లగేజీతో పాటు ఆమెను కూడా ఆ ఫ్లాట్ దగ్గరికి చేర్చాడు. కాలింగ్ బెల్ కొట్టగానే నిషిత తలుపు తీసి హాయ్ జానూ నువ్వు వచ్చేశావా అని ఆప్యాయంగా కౌగిలించుకుంది. గుమ్మంలోనే నిలబడి ఉన్న ఆమెని రారా అని లోపలికి పిలిచి ఆమె లగేజీని తీసుకుని తన రూంలో పెట్టింది.
మీ బావతో ప్రయాణం ఎలా సాగింది? romantic గానా? అడుగుతూ చిలిపిగా కన్నుకొట్టింది నిషిక. జాను ముసిముసిగా నవ్వి తల ఊపింది. ఎప్పుడు బయలుదేరావో ఏంటో జానూ! త్వరగా వెళ్ళి ఫ్రెష్ అప్ అయి రా, భోంచేద్దువుగాని అంది నిషిక తల్లి గౌతమి. అలాగే ఆంటీ అని వెళ్ళి ఫ్రెష్ అప్ అయి వచ్చింది. గౌతమి వడ్డిస్తుంటే భోజనం చేస్తూ నిషికతో మాట్లాడుతోంది. జానూ! సర్టిఫికెట్లు తెమ్మన్నాను తెచ్చావా లేదా? అంది. తెచ్చాను కానీ వాటితో ఇప్పుడేం పని పడింది? అనుమానంతో అడిగింది. మనం హయ్యర్ స్టడీస్ యుఎస్ వెళ్ళాలి అనుకున్నాం కదా! దానికి వీసా అప్లై చేసుకోవాలి. అందుకే నిన్ను ఓ నాలుగు రోజులు ఉండేలా రమ్మని చెప్పాను. మనకిప్పుడు బోలెడు పనులున్నాయి. అవన్నీ రేపే మొదలు పెడదాం. రమ్య పెళ్ళికి ముందే మనం ఇవన్నీ పనులు చేసుకుంటే ఆ తర్వాత రిలాక్స్గా పెళ్ళికి వెళ్ళి రావచ్చు అంది నిషిక. నేను యుఎస్ వెళ్ళాలా వద్దా అనేది ఇంకా నిర్ణయించుకోలేదు నిషి. నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలి అనుకుంటున్నావు కాబట్టి నువ్వు అప్లై చెయ్. నేను అవసరమైతే తర్వాత చేస్తాను ఆలోచనగా అంది జాను. అదేమిటి జానూ! అలా అంటున్నావ్? నేను మొదటినుండి మనిద్దరం కలిసి వెళ్దామని చెప్తూనే ఉన్నానుగా. ఇప్పుడేంటి నన్నొక్కదాన్నే వెళ్ళమంటున్నావ్? మీ బావ నువ్వనుకున్నట్టుగా పూర్తిగా మారిపోయాడా? అతన్ని పెళ్లి చేసుకోవాలని నువ్వు గట్టిగా నిర్ణయించుకున్నావా? అందుకే నన్ను ఒంటరిగా వెళ్ళమని చెప్తున్నావా? ఆరాగా అడిగింది నిషిక. నిషిక అడిగినదానికి అవును, కాదు అని సమాధానం చెప్పలేదు జాను. మౌనంగా భోజనం ముగించింది. జాను మనసు ఏం కోరుతోంది అనేది మునుముందు భాగాల్లో తెలుసుకుందాం. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అడ్వర్టైజ్మెంట్లని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.